Hi hello welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము మునగాకు పప్పు అండి, వెజ్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా నేను ఒక ఒక వన్ కప్పు ఎర్ర కందిపప్పు, పచ్చి కందిపప్పు కడిగి క్లీన్ చేసుకొని నానబెట్టాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. అలానే మునగాకు తీసుకొని దాన్ని బాగా కడిగేసేసి సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను క్లీన్ చేసి. ఇంకొక టొమాటో తీసుకున్నాను, ఒక మీడియం సైజ్ ఆనియను, అలానే ఒక పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దానిలో ముందుగా కందిపప్పుని మళ్ళీ ఒకసారి ఆ వాటర్ అంతా తీసేసి కందిపప్పుని గిన్నెలో వేసేయండి, కుక్కర్లో వేయండి. అలాగే మునగాకు, టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి వేయండి. సో ఆ ముక్కలన్నీ మునిగే వరకు కొద్దిగా వాటర్ పోయండి. ఆ తర్వాత టూ స్పూన్స్ కారము, హాఫ్ స్పూన్ పసుపు వేసి కొద్దిగా చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని వేయండి. కుక్కర్ మూత పెట్టేసి ఐదు నుంచి ఆరు విజిల్స్ పెట్టండి. ఈ ఐదు నుంచి ఆరు విజిల్స్ పెడితే కొద్దిగా పప్పు బాగా మెత్తగా స్మాష్ అయ్యి వస్తుందండి. ఇప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది. అలానే పప్పు బాగా మెదిగితే మనకి త్వరగా డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు, ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇలా విజిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ప్రెషర్ పోయేంత వరకు కుక్కర్ని పక్కన పెట్టండి. ఇంకా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసేసి కొద్దిగా పప్పు గుత్తి తీసుకుని దాన్ని కొద్దిగా స్మాష్ చేయండి. మెత్తగా స్మాష్ చేసేసిన తర్వాత కొద్దిగా ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేయండి. మొత్తం అంతా మిక్స్ చేసేసి ఇంకా పప్పుకి పోపు పెట్టేయాలి. సో దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఆయిల్ వేసేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక ఐదు ఆరు రెమ్మలు చిన్నులపాయ తీసుకొని కొద్దిగా స్మాష్ చేసి ఆయిల్లో వేయండి. ఇక పోపు దినుసులు వేసేసి కొద్దిగా కరివేపాకు వేయండి. అది వే బాగా వేడెక్కిన తర్వాత వేగిన తర్వాత మనం ఇలా స్మాష్ చేసి పప్పు వేసుకున్న పప్పును కూడా కలిపేసేయండి. ఈ విధంగా మునగాకు పప్పు ఇంకా అంతా మిక్స్ చేసి ఒకసారి సాల్ట్ చూసి ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆపేసేయండి. ఈ విధంగా మునగాకు పప్పు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈసారి ఇలా ట్రై చేసి తప్పకుండా ఎలా ఉందో నాతో షేర్ చేయండి. ఉంటాను, బాయ్.